అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి స్వాగతం పలుకుతూ, పూర్వకాలంలో దసరా ఉత్సవాల్లో ప్రాశస్త్యం చెందినటువంటి ఒక సంప్రదాయం ఏమిటంటే దసరా పాటలు. గురువులు విద్యార్థుల్ని, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థుల్ని, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉండేటటువంటి విద్యార్థుల చేత వాళ్ళ ఇంటింటికి పిల్లల్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి ఈ 9 రోజులు కూడా దసరా సెలవుల్లో దసరా పాటలు, పద్యాలు పాడించేవారట. అవన్నీ విని ఆ ఇంటి యజమానులు సంతోషించి గురువులకు కానుకలు ఇచ్చేవారు. పిల్లలకి పప్పు బెల్లాలు పంచిపెట్టేవారు. పప్పు బెల్లాలు అంటే ఇప్పుడు మనం స్వీట్స్ అనుకోవాలని, స్వీట్స్ పంచిపెట్టేవారు. ఓకే, ఆ రోజుల్లో ఎన్నో పాటలు, ఎన్నో పద్యాలు చాలా చక్కగా ప్రాచుర్యం చెందాయి. అటువంటి దసరా పాటల్లో ఒక పాటని సరదాగా మీకు వినిపించాలనుకుంటున్నాను. పిల్లలందరూ కూడా ఈ పాటను విని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఆనాటి కాలంలో అప్పటి విద్యా విధానంలో చాలా సరదాగా విద్యా విధానం సాగేది అనడానికి ఈ పాట కూడా ఒక మచ్చు తునకనమాట. ఎందుకంటే అప్పటి ఉపాధ్యాయులకి జీతాలు బాగా తక్కువ, జీవితాల్ని బాగు చేయాలి అనేటటువంటి తపన ఎక్కువ. అంచేత ఆ కాలంలో పుట్టినటువంటి పాట అనమాట. రాజాధిరాజయో రాజమార్తాండ వినవయ్య మామనవి వివరంబుగాను, ఘనులను వినిమమ్ము ఘనతరంబుగను, బడిబాల కులము మేము బడలంగలేము, ఊరూర తిరుగంగ ఓపికలు లేవు, మీ ధర్మమును గోరి మేము వచ్చితిమి, మీతోటి సాటెవరు భూతలంబునను, కోటి సూర్యులతోటి సాటి మీ మోము, సజ్జనులు మెచ్చిరి సభయందు మిమ్ము, విప్రజన పోషకా వినరయ్య మీరు, రాజమహారాజ ఓరమ్య చరిత చేపట్టి మామనవి చిత్తమందుంచి, చిన్నవారల మందు చేరంగదీసి, కాదనక లేదనక ఘనముగా జూచి, పన్నీరు గంధంబు బాగుగా పూసి, పండుటాకులు మంచి మెండు పోకలను, అయ్యవారికి చాలు 5 వరహాలు, తెప్పించి కట్నంబులిప్పించవలెను, మా పప్పు బెల్లాలు మాకు దయచేసి, శీఘ్రముగా పంపుడి శ్రీమంతులారా.
ఏదయా మీదయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగునా, దసరాకు వస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, ఇప్పుడు లేదనక ఇవ్వలేమనక, ఇరుగు పొరుగు వారు ఇస్తారు సుమ్మి, గొప్పగా చూడండి తప్పకను మీరు, పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయిస్తే అంటేది లేదు, ముప్పావలా ఇస్తే ముట్టేది లేదు, హెచ్చు రూపాయిస్తే పుచ్చుకుంటాము, జయ విజయీ భవ దిగ్విజయీ భవ అని ఇలాంటి పాటలు పాడుతూ చక్కగా ప్రతి ఇంటికి ఉపాధ్యాయులతో సహా వెళ్ళి ఈ పాటలు వినిపించేసరికి తల్లిదండ్రులు మురిసిపోయి ఉపాధ్యాయులకి కానుకలు సమర్పించేవారట. ఇది ఆనాటి విద్యా విధానంలో ఉన్నటువంటి సంప్రదాయం. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు. Once again happy Vijayadashami to all.